Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను వంట వార్పు కార్యక్రమంలో చిన్న మెంతెం కూర పప్పు తయారు చేస్తున్నాను. చిన్న మెంతం అంటే మీకు తెలిసే ఉంటుంది. పెద్ద మెంతాకు పెద్దగా పొడవుగా అయిన తర్వాత అది చిన్నది చాలా సన్నగా చిన్నగా ఉండి చిన్న వేళ్ళు ఉంటాయి. అలాంటి మెంతె కూరతోటి పప్పు అండి. నిజానికి చాలా ఆరోగ్యకరమైనటువంటి అంశం. దీనికి మనము చిన్న మెంతి కూర మనుషుల్ని బట్టి ఒక నలుగురు ఉన్నారనుకోండి, 4 చిన్న మెంతి కూర కట్టాలు తీసుకుని వేళ్ళు శుభ్రంగా తీసేసేసి మిగిలింది సన్నగా ఇసుక ఎక్కువ ఉంటుంది, బాగా కడుక్కోవాలి ఇది. అలాగే దీనికి కావలసినటువంటి మెయిన్ పదార్థాలు, పప్పు అన్నప్పుడు అందరూ డిఫరెంట్ డిఫరెంట్ రకాలు చేస్తుంటారు. ఇది ఒక డిఫరెంట్ టైప్లో చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఇది రుచికరంగా ఉంటుంది. నేను ఇంతకుముందు తినడం కాకుండా ఈసారి మీకు చేసి చూపించాలనే ఉద్దేశంతో ఈ ఫార్ములాని మీకు పెడుతున్నాను. తప్పకుండా నా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మెంతికూర, చిన్న మెంతికూర పప్పు చేయడానికి కావలసినటువంటి పదార్థాలు: 2 కట్టలు చిన్న మెంతికూర శుభ్రంగా కడుక్కుని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. 2 పెద్ద పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను. ఒక 7-8 రెబ్బలు వెల్లుల్లి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడ టమాటా చక్కగా 2 టమాటాలు తరిగి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు పక్కన పెట్టాను అనమాట. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మనకి. సో ఇక్కడ నేను ఆల్రెడీ బాండీ పెట్టాను, నూనె వేశాను, ఇది నడుస్తుంది. ఇందులో ముందుగా మనము కొద్దిగా ఉల్లిపాయలని వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్నామండి. ఇది కొంచెం వేయిస్తూ ఉన్నాను. అలాగే ఇందులో ఈ తరిగి పెట్టినటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను.
దీంట్లో నేను పెట్టుకున్నటువంటి ఆల్రెడీ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి ఇందులో. ఇవి కూడా వేగాలి కదా, ఇందులో వేగితేనే బాగుంటుంది. ఈ వెల్లుల్లి అనేటువంటి మంచి ఫ్లేవర్ వస్తుందండి దీనికి, చాలా బాగుంటుంది అన్నమాట. వేగుతుందండి అది. ఈ వేగుతున్న దాంట్లోనే కొంచెం పసుపు కూడా నేను ఆల్రెడీ వేసేస్తున్నాను. ఇవి కొంచెం ఆల్రెడీ వేగాయండి, వేగుతున్నాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో నేను టమాటా ముక్కలను వేస్తున్నాను. సో ముందుగా ఉల్లిపాయలు వేసుకున్నాం, తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వేయించాం, తర్వాత మధ్యలో వెల్లుల్లి కూడా వేసాం. ఇవి ఇప్పుడు టమాటా వేస్తున్నామండి. ఈ టమాటాతో ఉండేటువంటి ఈ మిశ్రమము కొంచెం దగ్గర పడాలి, మెత్తపడాలన్నమాట. సో ఈ మెత్తబడ్డానికి మనము ఇలా ఒక బౌల్ని పెడుతున్నాను మెత్తబడ్డానికి. అది కొంచెం సేపు అయినాక అది మెత్తబడుతుందండి. ఈ మిశ్రమం మెత్తగా అవుతుందండి, దగ్గరకు వచ్చింది. ఈ లోపల మనము ఆల్రెడీ తరిగి పెట్టుకున్నటువంటి చిన్న మెంతెం కూర కూడా ఇందులో వేద్దామండి.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు మళ్ళీ ఒక 4-5 నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దామండి. చూద్దామండి ఎంతవరకు వచ్చింది, మగ్గిందా లేదా ఏంటి. బాగానే ఉందండి, చక్కగా దగ్గర పడిపోయింది పప్పు అంతా. మెంతి కూర అది బాగానే మగ్గిపోయింది, వేడికి మగ్గిపోతుందండి, చిన్న మెంతమే కదా. సో ఇందులో అన్నీ మనం వేసేసాము. ఇప్పుడు దీంట్లోకి మనము పప్పు, ఇందులో పప్పు వేసేసానండి. ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి కందిపప్పు వేసేసాను. ఇదిగో కలుపుతున్నానండి మొత్తం అంతా కిందకి పైకి. ఇది కన్సిస్టెన్సీ అటు ముద్దగా ఉండకూడదు, ఇటు పలచగా ఉండకూడదు. మీరు ఇప్పుడు ఉన్న ఈ కన్సిస్టెన్సీలోనే దీన్ని చేసుకోవాలన్నమాట. ఇది ఆల్మోస్ట్ అలా అంతా ఉడికించిన పప్పే కాబట్టి అంత ఒక 2 నిమిషాలు మెంతి ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టడానికి ఇందులో కొంచెం అలాగే సిమ్లోనే ఉంచుతున్నాను ఒక 2 నిమిషాల పాటు. ఈ లోపల దీనికి సంబంధించి పోపు కూడా వేసేయడానికి సిద్ధమవుతున్నాను. పోపు ఇందులో చిన్నది పెట్టుకుని మూకుడు పెట్టాను, నూనె వేశాను దీంట్లో. పప్పు చూడండి అలా పైకి అది పొంగుతోంది, బాగా ఉడుకుతోంది, కొంచెం చక్కగా అది తయారవుతుంది, బాగుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా మధుమేహగ్రస్తులకు అది మెంతి చాలా మంచిది అంటుంటారు కదా, ఆ రకంగాను. సో ఎవరికైనా మంచిదేనండి మెంతికూర అదిని. అయితే పెద్ద మెంతికూర అయినప్పుడు ఇలాంటి పప్పు చేయడానికి వీలుండదు. పెద్ద మెంతికూరతో అయితే పొడి కూర పప్పు చేయాల్సి వస్తుందన్నమాట. అది ముద్దపప్పులాగా చేస్తే అది బాగుండదు, అది ఆ టేస్ట్ అది రాదు. సో చిన్న మెంతికూరకైతే మాత్రమే ఇది బాగుంటుంది. పెద్ద మెంతంకు కందిపప్పు పొడి పొడిలాడుతూ ఉండేలాగా ఉడికించి అందులో ఆకు వేసి తర్వాత దాని మీద పోపు వేయాలన్నమాట. పెద్ద మెంతం అయితే అన్నమాట. పెద్ద మెంతాన్ని ముద్దపప్పుగా చేయకూడదు. ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి ఏదైతే పోపుకి నూనె పెట్టుకున్నానో నూనె వేడెక్కిందండి. ఇందులో ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేసాను.
తర్వాత ఆల్రెడీ కొంచెం పెట్టుకున్నటువంటి కరివేపాకు ఒకటి వేశానండి ఇందులో. ఇంకా పైన దీనికి రుచికరమైనటువంటి ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేశానండి. ఇంతే, మూడే ఆవాలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ. దీన్ని పట్టుకెళ్ళి నేను ఆల్రెడీ ఈ ఉడుకుతున్నటువంటి పప్పులో వేసేస్తున్నానండి. సో గుమగుమలాడే చిన్న మెంతెం టమాటా పప్పు తయారైపోయిందండి. దీనికి తగినంత ఉప్పు చేర్చుకుంటే సరిపోతుంది. తగినంత ఉప్పు అది కూడా వేసేస్తానండి. మీ కళ్ళ ముందే వేసేస్తాను. వేసేసానండి. ఉప్పు కూడా వేసేసి కలిపేస్తున్నాను. ఇది కరెక్ట్గా ఇంతే ఉండాలండి. గరుటి జారు అంటారు చూసారు కదా, అంతే. ఇంతకంటే పలచగా చేస్తే బాగుండదు. ఇది చిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు, బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా చేయండి. దీన్ని రుచి చూడండి, తర్వాత కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేయండి దీన్ని తప్పకుండా అన్నమాట. ఇది ఈరోజు చిన్న మెంతం టమాటా పప్పు.